శుభోదయం అందరికీ. KALA KIRAN వారి నమస్సుమాంజలు. ఈరోజు మొదటగా ఆ సూర్యస్తుతితో ప్రారంభిద్దాం.
సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. తం సూర్యం ప్రణమామ్యహం.
హలో, విన్నారు కదా. ఇప్పుడు సీతాకళ్యాణం అనే నాటకం నుంచి రావణ పాత్రధారి మదన పడుతూ విచారవదనంతో ఆలపించిన పద్యం ఘట్టం. రామలక్ష్మణుల్ని విశ్వామిత్రుణ్ణి చంపమని మారీ స్వభావాలు తాటక శూర్పణఖ మొదలగు స్త్రీలని రావణుడు నియోగిస్తాడు. నియోగిస్తే వాళ్ళు ఆ యజ్ఞభంగానికి వెళ్తారు. కానీ కొన్ని రోజులు గడిచేటప్పటికి ఇతనికి ఏ వార్త రాదు. అక్కడ జయించామా లేకపోతే లేదా ఏదేం తెలియదు. ఒకడో కూడా రారు. రాకపోతే అప్పుడు తనలో తను మదన పడుతూ శంకపడుతూ ఏంటి ఇలా అయింది అని చెప్పేసి ఆ రావణుడు విచారంతో తన అనుచరులు ఏమైపోయారు, ఇంకా రాలేదు, ఏమై ఉంటుంది ఏమై ఉంటుందని చాలా విషణ్ణవాదంతో చాలా మదన పడుతూ మదన పడుతూ అతను ఆలపించిన పద్యం మీకోసం వినండి. కానీ మీరు సబ్స్క్రైబ్ చేయండి సార్. ఉంటా.
ఆహా, సమరము చేయబోయినా నిశాచరులొకటేని నేటికి క్రమమున రాకయుండుటకు కారణమేమియగాని నాదు చిత్తనొక విధాన సంకిలము కావ్యవదాగ మునీంద్రులేమో కంసములు పల్లి మోసములు తప్పక చేసెనటంతు ఎంచెదను. ఆ.
సమరము చేయబోయినా సమరము చేయబోయినా.
పద్యనాటక కళాభిమానులకు నమస్సుమాంజలి. ఇప్పుడు రావణ పాత్రధారి సీతను చూసి తన మనోభావాలను మనసులో పలికించుకున్నవి ఘట్టం ఏంటంటే, రావణుడు సీతా స్వయంవరానికి వెళ్ళి అక్కడ జనకపురిని చూసి ఓహో అని ఒకంత ఆశ్చర్యపోయి తిరిగి నా లంకంటే ఇదేం గొప్ప కాదులే అనుకొని వర్ణిస్తూ తర్వాత మేడ మీద ఉన్న సీతను చూసి ఓహో ఈమెవరో ఏంటి అని ఆవిడ గురించి, ఆహా ఈవిడే సీత అయి ఉంటుంది, ఆ స్వయంవరం ఆవిడదే కదా అని చెప్పేసి రావణుడు తనలో తను శృంగారభరితంగా పాడుకునే పద్యం ఇది. యమున కళ్యాణ రాగంలో మా హార్మోనిస్ట్ బాబురావు గారు దీన్ని కూర్చారు. యమున కళ్యాణి రాగం వినండి మీకోసం. తర్వాత మా ఛానల్ని కొత్తది కదా, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా.
ఆహో, ఆహా, ఈ మిథిలాపురమంతయు నా లంక ఎందరే ఒక రత్నమండపంకేని సరిరాదని మాట పరమ సత్యంపైనను స్వయంవరం సన్నాహం మాత్రము అది శోభాయమానమాటకు ఎటువంటి సందేహము లేదు. బాపురే, ఇవి ముత్యాల తోరణములా, ఇవి రత్నకంబళ్ళా, ఇవి కాంచనాంబరములా, ఇవి చంద్రకాంత స్ఫటిక శిలావేదికలా. ఆహో, ఆ మేడపై ఉన్న సుందరి ఎవరు? కుందన పూర్ణ చందనముకు ఈ ఇందువలనే సీతయే ఉండను. పున్నమి చంద్రబింబమదెపో
గగనంబున వెల్గు పోల్కి ఈ అన్నుల మిన్న మేడపై నల్లదే. ముద్దు మొగంబు తోడ నా కన్నుల ముందు కానబడే. కాయము సర్వము పుల్కరింప మున్నెన్నడో. కన్న రీతి మదికెంతయు తోచుచున్నది ఎడల్, మదికెంతయు తోచుచున్నది ఎడల్. పున్నమి చంద్ర బింబమదే పో.